నమస్కారం, నేను మీ doctor Arun Raghavendra, ayurvedic physician, Medi9 hospital. ఈరోజు మన టాపిక్ వచ్చేసి paralysis. paralysis ఆయుర్వేదంలో ఏమంటారో ఈరోజు తెలుసుకుందాం. paralysis అనేది పక్షఘాత అని ఆయుర్వేదంలో అంటాము. సో ఇది ఎందువల్ల వస్తుంది, దీని లక్షణాలు ఏంటి, ఆయుర్వేదంలో ఎటువంటి చికిత్స ఉందో ఈరోజు తెలుసుకుందాం. ఆయుర్వేద లక్షణాలు అంటే మజిల్స్ కంటిన్యూగా వీక్నెస్ అవ్వడం, సడన్గా వీక్నెస్ అవ్వడము, మాట తడబడుతూ రావడము, వాకింగ్లో డిఫరెన్షియేషన్స్ రావడము, రాను రాను కాళ్ళు చేతులు కానీ లేదు అంటే ఫేషియల్ మజిల్స్ కానీ అవి వీక్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే ఓరల్ క్యావిటీలో మాట్లాడడం సరిగా రాకపోవడం, నమలడానికి సరిగా ఇబ్బందికరంగా ఉండడం కానీ దీని యొక్క లక్షణాలు చూసుకోవచ్చు అన్నమాట. సో ఇది ఎన్ని టైప్స్ ఉంటుంది, దీని రకాలు వచ్చేసి రెండు. ఈ రెండు రకాలుగా ఎలాగా అటాక్ అవుతుందో ఈరోజు తెలుసుకుందాం. అటాకింగ్ అనేది stroke, paralysis, ischemic stroke and haemorrhagic stroke అని అంటాం. ఈ ఇస్కిమిక్ స్ట్రోక్లో ఏమవుతుంది అని అంటే బ్రెయిన్ ఒక వెజిల్స్ ఏవైతే రక్తనాళాలు ఏవైతే ఉన్నో అక్కడ బ్లాకేజ్ అవడం వల్ల మనకి paralysis రావడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఈ హెమరేజిక్ స్ట్రోక్లో ఏమవుతుంది అంటే ఆ రక్తనాళాల్లో ఏదైతే ఉందో అక్కడ చిట్లడం ద్వారా బ్రెయిన్లో ఉన్న సెల్స్ అన్నిటికీ పాస్ అవడం వల్ల అక్కడ డ్యామేజెస్ అవడం వల్ల paralysis అటాక్ అనేది వస్తూ ఉంటుంది. ఈ సాధారణంగా వస్తూ ఉంటుంది. సో ఇది ఎప్పుడు ఏ కండిషన్లో రావచ్చు, ఎక్కువ బీపీ ఉన్న రేస్ వల్ల రావచ్చు, లేదంటే దెబ్బ తాకడం వల్ల, అంటే ట్రోమా, ఏదైనా ఇంజురీస్, సర్వైకల్ ఇంజురీస్ కానీ, లేదంటే నెత్తికి బలమైన గాయం తగడం వల్ల కానీ అక్కడ ఈ paralysis స్ట్రోక్ అనేది వస్తుంది. ఏ ఏజ్ వాళ్ళకి ఎక్కువ వస్తుంది? మ్యాక్సిమం ఇప్పుడున్న ఏజ్ వాళ్ళకిలో చూసుకుంటే మ్యాక్సిమంగా ఒక సర్టన్ ఏజ్, యంగ్ స్టేజ్ వరకు 60-70 ఏళ్ళ వరకు కూడా మనకి paralysis వచ్చే అటాకింగ్ ఎక్కువగా ఉంటుంది ఈ మధ్యకాలంలో. సో దీన్ని తగ్గించుకోవడం ఎలాగా? దీన్ని తగ్గించుకోవడం క్రమం క్రమంగా మనకి మెడిసిన్ వాడడం కానీ, ఆయుర్వేదంలో ఎటు చికిత్స వచ్చేసి పంచకర్మ. ఈ పంచకర్మలో వచ్చేసి నస్యకర్మ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ నస్యకర్మలో ఏమవుతుంది అని అంటే ఎప్పుడైతే డ్రగ్స్ అయితే ఇంజెక్ట్ చేస్తామో అంటే డ్రాప్ బై డ్రాప్ మెడికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ డ్రాప్ బై మెడికేషన్స్ ఇవ్వడం ద్వారా ఏమవుతుంది అంటే అక్కడ ఉన్న బ్లడ్ వెజిల్స్ ఏవైతే ఉందో రికవరీ అవ్వడం కానీ, మజిల్స్ మజిల్స్ కంటిన్యూగా టైట్నెస్ ఏవైతే ఉన్నాయో అవి లూజ్ అవ్వడం కానీ, సెల్ ఫంక్షనింగ్ అనేది మంచిగా అవుతూ ఉంటుంది. దాంతోపాటు అభ్యంగనం వచ్చేసి మనకి బాడీ అంతా చేయాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. దాంతోపాటు శోధన, బాడీ శోధన అనేది స్నేహపానము కానీ లేదంటే వమన కానీ విరేచనాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ విరేచనాస్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే డీటాక్సిఫికేషన్స్ అనేది కొన్ని కేసెస్లో ఇవ్వడం జరుగుతుంది, కొన్ని కేసెస్లో మ్యాక్సిమంగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఈ వమన కానీ విరేచన కానీ. ఈ స్నేహపాన ఇచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే ఒక క్వాలిటీ ఆఫ్ డ్రగ్ అనేది ఈ కంటిన్యూగా ఇవ్వడం. స్నేహపాన అంటే ఏంటంటే ఇంటర్నల్ మెడికేషన్స్ ద్వారా ఘృతం కానీ తైలం కానీ క్షీర కానీ ఇటువంటి ఈ ప్రకారంగా మనం ఇస్తూ పోతాము అన్నమాట. ఈ ఇస్తూ పోయినప్పుడు ఏమవుతుంది అంటే అక్కడున్న ఫంక్షనింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లియరెన్స్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత నస్య ఇంతకుముందే చెప్పుకున్నాము దాన్ని ఎటువంటి. దాని తర్వాత శిరోధార ఇచ్చినప్పుడు అక్కడున్న శిరోధార ఎందుకు ఇస్తాము అని అంటే అక్కడున్న మజిల్ స్ట్రెయిన్స్ కానీ నర్వ్ డిస్టర్బెన్స్ ఏమన్నా ఉన్నా కానీ కామ్ డౌన్ అవుతుంది అన్నమాట. సో ఇటువంటి చికిత్స ఇచ్చినప్పుడు తొందరగా పంచకర్మ ఇచ్చినప్పుడు మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంటుంది. సో దీన్ని ఎటువంటి కేసెస్లో మనము తీసుకోవచ్చు. ఇవి paralysis అనేది అక్యూట్ కేసులో ఉంటుంది అండ్ క్రోనిక్ కేసులో కూడా ఉంటుంది. అక్యూట్ కేసులో వచ్చేసి మనకు చెప్పుకున్న 2 టైప్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇషమిక్ స్ట్రోక్ కావచ్చు, హెమరేజిక్ స్ట్రోక్ కూడా కావచ్చు. ఇది ఇంకా క్రోనిక్ కేసెస్లో వచ్చేసి మనకి మంత్స్ దాటి వెళ్ళిపోయి ఒక 1 year 2 years ఇట్లా కంటిన్యూగా అలానే కాళ్ళు చేతులు చచ్చుబడిపోవడం ఉంటుంది కాబట్టి మనకి ఇది క్రోనిక్ కేసు కిందకి కూడా ఉండవచ్చు. సో ఈ పైనున్న లక్షణాలు ఎటువంటి ఉన్నా కానీ మా దగ్గరున్న medi9 హాస్పిటల్కి సంప్రదించగలరు. నమస్కారం.